ఇప్పుడు మనం ఇమ్మానుయేల్ గారికి తనూజ గారికి మధ్యలో జరిగిన ఆర్గ్యుమెంట్ గురించి మాట్లాడుకుందాం. తనూజ గారు అసలు ఏమడిగారండి? అసలు తనూజ గారి యొక్క అబ్జెక్షన్ ఏంటంటే, మీరు ఇమ్మానుయేల్ గారు మీరు నన్ను నామినేట్ చేయదలుచుకుంటే మీరు డైరెక్ట్గా నన్ను నామినేట్ చేయొచ్చు. సో మీకు ఫైవ్ నామినేషన్ పేపర్స్ వచ్చినాయి కదా, సో వాటిల్లో ఒకటి మీరు పెట్టుకొని మీ దగ్గర ఏదో పాయింట్ ఉందన్నారు కదా, ఆ పాయింట్తో నన్ను నామినేట్ చేయొచ్చు కదా, డైరెక్ట్గా నామినేట్ చేయొచ్చు కదా. సో అలా చేయకుండా కళ్యాణ్ని పట్టుకొని కళ్యాణ్కి నామినేషన్ పేపర్ ఇచ్చి, కళ్యాణ్ ఒకవేళ ఒక పర్టికులర్ సిచ్యువేషన్లో అతను ఎందుకనో మైండ్ మార్చుకొని సంజనా గారిని నామినేట్ చేసేస్తే మీకు ఎందుకు కోపం వచ్చింది అనేది పాయింట్. సో ఎస్, మన కళ్యాణ్ గారు తనూజాని నామినేట్ చేయటానికి ఏదో ఒక పాయింట్ ఉందని చెప్పాడు. సో ఆ పాయింట్ ఏంటనేది మన ఇమ్మానుయేల్ గారు కూడా చెప్పలేదు. సో ఇక్కడ యొక్క ఇమ్మానుయేల్ యొక్క తెలివితేటలు ఏంటంటే, తను డైరెక్ట్గా నామినేట్ చేస్తే, సో ఆల్రెడీ భరణి గారు ఎలిమినేట్ అవటానికి సో మన ఇమ్మానుయేల్ గారు తన యొక్క పౌర అస్త్రాన్ని అతన్ని మన ఎంతో ఇష్టమైన ప్రియమైన బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటున్న భరణి గారిని కాపాడకుండా రాము గారిని కాపాడటం అనేది ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు, ఆడియన్స్కి నెగిటివిటీ వెళ్ళింది అనేది తెలుసు ఎవరికి, ఇమ్మానుయేల్ గారికి. సో దానికోసం ఇమ్మానుయేల్ గారు చాలా తెలివిగా, సో భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ టార్గెట్ తనూజ గారు. సో తనూజ గారిని టార్గెట్ చేశాడనేది క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది ఎవరైనా చెప్పినా సరే. సో ఇక్కడ ఏంటంటే ఇతను కానీ రమ్య గారు కానీ సో సంజన గారు కానీ ఇంకా ఎవరైనా సరే హౌస్మేట్స్ తనూజ గారి గురించి నెగిటివిటీ చెప్తే, నెగిటివ్గా ఏదన్నా మాట్లాడితే అది ఆడియన్స్కి అంతగా రీచ్ కాదు, అంతగా రిజిస్టర్ కాదు. సో ఇది తనూజ గారికి బాగా క్లోజ్గా ఉన్న కళ్యాణ్ గారే నామినేట్ చేసి సో అతనుకున్న కొన్ని స్ట్రాంగ్ పాయింట్స్ని చెప్తే తనూజ వీక్ అవుతుంది, so that we can easily మనం ఆమె యొక్క గ్రాఫ్ని తగ్గించవచ్చు, సో స్లోగా స్లోగా తనూజ గారిని ఎలిమినేట్ చేయొచ్చు అనేది ఇమ్మానుయేల్ గారి యొక్క పథకం అనేది అందరికీ క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. సో అదే పాయింట్ తనూజ గారు కూడా అడిగారు. సో అనేసరికి మన ఇమ్మానుయేల్ ఇమ్మానుయేల్ గారు రెచ్చిపోయి, సో అది కాదు, నా దగ్గర ఐదు నామినేషన్ పేపర్లు వచ్చినాయి, సో తనూజ గారు ఒకటి, రమ్య ఒకటి, మన కళ్యాణ్కి ఒకటి ఇచ్చాను, సో అందరికి ఇచ్చాను. రమ్య గారు సంజన గారిని సారీ తనూజ గారిని నామినేట్ చేస్తా అన్నారు, తనూజ గారు రమ్య గారిని నామినేట్ చేస్తా అన్నారు, కాబట్టి ఇద్దరికి ఇచ్చాను. సో ఇద్దరికి ఇవ్వకపోతే పార్షియాలిటీ అవుతుంది కదా అని అనడంలో చాలా ఆశ్చర్యంగా ఉందండి. సో ఎవరు మీకు బాగా క్లోజ్ అండి ఇమ్మానుయేల్ గారు? ఎవరు మీకు బాగా క్లోజు? తనూజ గారు మీకు బాగా క్లోజ్. సో ఎప్పటి నుంచో బెస్ట్ ఫ్రెండ్. అసలు ఒకవేళ బిగ్ బాస్ గేమ్ స్టార్ట్ అయినా ఫస్ట్ డే నుంచి క్యాల్కులేట్ చేసుకున్న తనూజ గారుతో మీకు మంచి వైబ్ ఉంది. సో ఇద్దరు జోక్స్ జోక్స్ చేస్తున్నారు. తనూజ గారి మీద మీరు ఎన్ని ఫ్లర్ట్ చేస్తూ ఎన్ని జోక్స్ వేసినా సో తను చాలా బ్రాడ్ మైండ్గా చాలా స్పోర్టివ్గా తీసుకుంటుంది. సో దానివల్ల కూడా మీ యొక్క గ్రాఫ్ పెరిగింది అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇమ్మానుయేల్ గారు, సో దానివల్ల కూడా మీ యొక్క గ్రాఫ్ పెరిగింది because of Tanuja గారికి మీకు మధ్యలో జరిగిన సంభాషణలు, మీరు వేసే పంచెస్ అఫ్కోర్స్ హ్యూమరస్గా ఉంది, బట్ అంది అందరూ యాక్సెప్ట్ చేయాలి కదండి. తనూజ గారు యాక్సెప్ట్ చేశారు. సో మీరు ఆమెని ఫ్లర్ట్ చేస్తూ హౌస్లో సో రకరకాల జోకులు వేయటం, పెళ్లి చేసుకుంటాను, సో మీ అమ్మగారు మా అత్తగారు అని చెప్పేసి ఓవరాల్గా మీరు చేస్తున్న ఫ్లర్ట్ చేస్తూ వేసే జోక్స్ ఆడియన్స్కి బాగా నచ్చినాయి. So at the same time ఎందుకు నచ్చినాయి? తనూజ గారు దాన్ని చాలా స్పోర్టివ్గా బ్రాడ్ మైండ్గా బ్రాడ్ మైండ్తో యాక్సెప్ట్ చేశారు కాబట్టి మీ గ్రాఫ్ బాగా పెరిగింది. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మీ వల్లే తనూజ గారికి ఉపయోగం జరిగింది అనుకోవడం కూడా ఇక్కడ పొరపాటు. సో అఫ్కోర్స్ కొన్ని కొన్ని గేమ్స్లో సపోర్టివ్గా ఉన్నారు. సో అదే మాట చెప్తున్నారు. సో నేను మీకు సపోర్ట్గా లేనా, ఎన్ని గేమ్స్లో మీకు సపోర్ట్గా ఉన్నాను సో అని తనూజ గారితో జరుగుతున్న ఆర్గ్యుమెంట్లో అన్నారు. సో ఆ రింగ్ రింగ్స్ ఆడే గేమ్లో కానీ నీళ్లు పోసే ఆటలో కానీ నేను మీకు చాలా సపోర్టివ్గా ఉన్నాను, కానీ మీరు మీ సపోర్టివ్గా లేవు అనే మాట అన్నావు. సో దానికి చాలా హర్ట్ అయ్యాను అన్నాడు. సో ఇక్కడ ఇమ్మానుయేల్ గారు ఎందుకు మీరు అప్పుడు బాగా సపోర్టివ్గా ఉండి ఇప్పుడు తనూజ గారిని నామినేట్ చేయాలనుకుంటున్నారు? ఇంకా చాలామంది ఉన్నారు కదా, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నారు. సో చాలా తక్కువ మంది ఉన్నారు కంటెస్టెంట్లు. ఇక ఒక తనూజ గారితో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురే ఉన్నారు. సో ఇక తప్పదు, గేమ్ స్టార్ట్ చేద్దాం, సో ఇక్కడ ఫ్రెండ్షిప్లు అలాంటివి ఉండవు అని అనుకుంటే సమ్వాట్ యాక్సెప్టెడ్. ఇక్కడ ఇంకా సిక్స్టీన్ మెంబర్స్ పైన ఉన్నట్టున్నారు, చాలామంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎంట్రీ కంటెస్టెంట్లు ఉన్నారు. సో మిగతా వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళని టార్గెట్ చేయకుండా కేవలం మన తనూజ గారినే ఎందుకు మీరు టార్గెట్ చేశారు? ఎందుకంటే సో ఇక్కడ తనూజ గారు strong contestant, she is very much strong, ఆడియన్స్లో మంచి ఫాలోయింగ్ ఉంది, సో మంచి ఓట్ బ్యాంక్ ఉంది. సో మీరు విన్ అవటానికి తనూజ గారు అడ్డం కాబట్టి తనూజ గారిని నెగిటివ్గా క్రియేట్ చేసి సో దానికి మిగతా వాళ్ళు ఎవరు చెప్పినా అవ్వదు కాబట్టి సో తనూజ గారితో క్లోజ్గా ఉంటున్న కళ్యాణ్ గారి చేత నామినేట్ చేపించి సో ఆయన చేత కొన్ని పాయింట్స్ పెట్టి పెట్టించి సో ఆయన దగ్గర ఏదో ఉన్నాయని చెప్పాడు కదా, సో అవి ఎక్స్ప్రెస్ చేపించి సో ఆడియన్స్కి ఆ మనసుకి వాటిని దగ్గర చేసి ఆమెని నెగిటివ్గా క్రియేట్ చేసి ఓవరాల్గా తనూజ గారిని ఎలిమినేట్ చేయాలి ఫ్రమ్ the house అని మీ యొక్క ప్లాన్. సో అది డైరెక్ట్గా చెప్పకుండా సో నేను చాలా సపోర్టివ్గా ఉన్నాను, నా దగ్గర ఒక్క పాయింటే ఉంది, ఇంకా కొన్ని పాయింట్స్ వచ్చిన తర్వాత నామినేట్ చేద్దాం అనుకున్నాను, సో ఈ లోపల రమ్య గారి చేత అండ్ కళ్యాణ్ గారి చేత నామినేట్ చేయించుకుందాం అనుకున్నాను అనేది సో కొంచెం వినటానికి ఆశ్చర్యంగా సో ఆడియన్స్ అందరు గమనిస్తున్నారు, కొంచెం విచిత్రంగా ఉంది. సో మీ యొక్క గేమ్ ప్లాన్ అర్థమైపోయింది, మీరు పక్కాగా తనూజ గారిని టార్గెట్ చేశారనేది ఆడియన్స్కి క్లియర్ కట్గా తెలిసిపోతుంది. సో అదే పాయింట్ అడిగారు తనూజ గారు కూడా ఇమ్మానుయేల్ గారిని అదే పాయింట్ అడిగారు. సో మీరు డైరెక్ట్గా నామినేట్ చేయొచ్చు, కానీ కళ్యాణ్ గారిని ఎందుకు వాడుకుంటున్నావు అనే పాయింట్ వచ్చింది. సో అక్కడ ఇమ్మానుయేల్ గారు దొరికి దొరికిపోయాడని చెప్పాలి. సో దొరికిపోయిన తర్వాత సో ఈ పాయింట్ తనూజ గారు కూడా హైలైట్ చేయడం అనేది మంచిదైంది. సో ఆడియన్స్ కూడా ఇది రీచ్ అవ్వాలి. అంతకుముందు తనూజ గారి గేమ్ ఎలా ఉండేది ఉండేదంటే ఎవరేమన్నా సరే అలా పెట్టుకొని సో అలా క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటా తనలో తను కంట్రోల్ చేసుకుంటూ చూద్దాంలే చేద్దాంలే అన్నట్టు ఉండటం కూడా ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితిలో మంచిది కాదు. సో మనకి ఎప్పుడైతే మన కళ్యాణం ఆ నామినేషన్ పేపర్ తీసుకున్న తర్వాత తీసుకునే ముందు తనూజాని నామినేట్ చేస్తాను అని అన్నాడు. కానీ తర్వాత తనూజ గారి యొక్క గేమ్ కానీ సో మన కళ్యాణ్తో తనకున్న చనువుని సో మిగతా వాళ్ళందరూ రకరకాలుగా కామెంట్ చేసినప్పుడు సో ఇప్పుడు టచ్ చేయరా నన్ను అని చెప్పేసి అదే రమ్య గారిని నామినేట్ చేసిన తర్వాత మా కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి తల మీద చేయించుకోవడం, భుజం మీద చేయించుకొని సో ఇప్పుడు నాకు అభ్యంతరం లేదు, నాకు అతనికి అభ్యంతరం లేనప్పుడు సో మీకేంటి అని చెప్పి రమ్య గారికి ఒక రేంజ్లో డోస్ ఇచ్చిన తర్వాత కళ్యాణ్కి ఎక్కడో లైట్గా ఉన్న ఆ అభిప్రాయ భేదం కూడా తొలగిపోయి మనసు మార్చుకున్నాడేమో, మనకు తెలియదు కదా. సో దాంతో ఆటోమేటిక్గా తనూజ నామినేట్ చేయకుండా సంజన గారిని నామినేట్ చేశాడు. సో ఇక్కడ మన ఇమ్మానుయేల్ గారు చాలా హర్ట్ అయిపోయారంట. సో ఫర్ ఎగ్జాంపుల్ తనూజ గారిని నామినేట్ చేశారే అనుకోండి, సో సంజన గారు నామినేట్ చేస్తే సంజన గారు చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని, సో మంచి ఓట్ బ్యాంకింగ్ ఉంది, ఆడియన్స్ డెఫినెట్గా ఆమె సేవ్ చేస్తారని మీకు కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మీరు దాన్ని బేర్ చేసి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆడియన్స్ యొక్క ఓట్తో ఆ ఓటు బలంతో మీరు సేవ్ అవ్వచ్చు, నామినేషన్ ఎలిమినేషన్ నుంచి సేవ్ అయ్యి మీకు మీరు ప్రూవ్ చేసుకోవచ్చు. ఎంత ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు? సో సంజన గారిని నామినేట్ చేసావు, సంజ ఒకవేళ ఆమె బయటికి వెళ్ళిపోతే సో ఆమె బయటికి వెళ్ళ పోవటానికి పోవటానికి నేనే కారణమవుతాను, సో మీరు నువ్వు చాలా తప్పు చేసావు, నేను చాలా హర్ట్ అయ్యానని కళ్యాణ్తో చాలా ఊగిపోతూ మాట్లాడాడు మన ఇమ్మానుయేల్. సో అంత ఎందుకు ఫ్రస్ట్రేట్ అవ్వాలి నాకు అర్థం కావట్లేదు. సో ఇచ్చాడు మాట కరెక్టే. సో అంతగా మీకు తనూజ గారినే ఎందుకు నామినేట్ చేయాలని అనిపిస్తుంది అనేది ఇక్కడ ఓవరాల్గా ఆడియన్స్ యొక్క పాయింట్. మీరే చెబుతున్నారు సో తనూజ నాకు బెస్ట్ ఫ్రెండ్, తనూజ నాకు బెస్ట్ ఫ్రెండ్, నేను ఆమె నామినేట్ చేస్తే ఆమె ఫీల్ అవుతుంది, సో తర్వాత నేను మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తుంది. అదే కళ్యాణ్ నామినేట్ చేస్తే ఏమి కాదంట. సో ఇది ఎక్కడి విచిత్రం నాకు అర్థం కావట్లేదు. సో దీని మీ ఇందు మూలంగా మనకి అర్థమైంది ఏంటంటే Emmanuel గారు సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అనేది పక్కా తెలిసిపోతుంది. సో డైరెక్ట్గా తన యొక్క నెక్స్ట్ టార్గెట్, ఇమీడియట్ టార్గెట్, యాక్చువల్గా నాన్నగారు అని ఫీల్ అవుతున్న భరణి గారు హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత మీరు నిజంగా బెస్ట్ ఫ్రెండ్ అయితే తనూజ గారికి సపోర్టివ్గా ఉండాలి. సపోర్టివ్గా ఉండి కొంచెం మోరల్ సపోర్ట్ ఇవ్వాలి. సో తను కూడా ఎమోషనల్గా చాలా హర్ట్ అయింది. సో మీ బెస్ట్ ఫ్రెండ్ అయితే ఇమీడియట్గా ఆమెని నామినేట్ చేయడానికి మీరు స్కెచ్ ఇవ్వకూడదు. సో తను ఏమైనా అని ఉండొచ్చు. సో మీరు ఎన్నో మాటలు అంటున్నప్పుడు తనూజ గారు చాలా స్పోర్టివ్గా తీసుకుంటున్నప్పుడు తను ఏదన్నా తెలియక ఒక మాట అన్నప్పుడు మీరు కూడా స్పోర్టివ్గా తీసుకోవాలి. సో మీరు తనూజ గారికి సపోర్ట్ చేశారంటే ఏదో తనూజ గారికి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, ఏదో చాలా చిన్న చిన్న కంటెస్టెంట్లు ఉన్నారు కదా, వాళ్ళందరికీ సపోర్ట్ చేయకుండా నేను తనూజ గారికి సపోర్ట్ చేశాను, తనూజ గారికి సపోర్ట్ చేశానంటే దానిలో మీ యొక్క స్వార్థం కూడా ఉంది. అదేంటంటే తనూజ గారి యొక్క ఫ్యాన్స్ ఫాలోయింగ్, ఆమెకున్న పాపులారిటీ అవన్నీ మీకు తెలుసు. సో తనూజ గారికి సపోర్ట్ చేయటం వల్ల ఆటోమేటిక్గా ఆ ఓట్ బ్యాంక్ కానీ, ఒకవేళ ఆమె ఇంట్లో ఉండి మీరు నామినేట్ అయితే వాళ్ళ ఫ్యాన్స్ యొక్క ఓట్ ఓట్ ఓట్స్ ఓట్లన్నీ మీకు పడతాయి. సో అది మీకు తెలుసు. సో ట్రా స్ట్రాంగ్ కంటెస్టెంట్ల పక్కన తిరుగుతూ ఉంటారనేది మీకు తెలుసు. సో మీరు గోల్డ్ స్టార్ రాగానే భరణి గారు చాలా డౌన్ ఉన్నారని తెలిసిపోయిన తర్వాత, మీరు ఆల్మోస్ట్ కొంచెం మంచి పొజిషన్లో ఉన్నారని తెలిసిపోయిన తర్వాత మెల్లిగా ఏం చేస్తున్నారంటే మెల్లిగా మీరు బెస్ట్ ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళని కూడా నామినేట్ చేస్తూ వాళ్ళని ఎలిమినేట్ చేయాలని మీరు స్కెచ్ గీశారు. ఎస్, ఆటలో ఇది స్ట్రాటజీ ఒప్పుకుంటున్నాను. కాకపోతే అది మీరు డైరెక్ట్గా చేస్తే బాగుండేది. అదే తనూజ గారు కూడా అన్నారు, మీరు డైరెక్ట్గా నామినేట్ చేస్తే నేనేమనుకునే దాన్ని కాదు, కానీ డైరెక్ట్గా నామినేట్ ఎందుకు చేయలేదు ఇమ్మానుయేల్ గారు అంటే, డైరెక్ట్గా నామినేట్ చేస్తే బెస్ట్ ఫ్రెండ్ అయ్యి అంత క్లోజ్గా ఉన్న మన తనూజ గారిని నామినేట్ చేశాడంటే సో ఇతని యొక్క క్యారెక్టర్ ఏంటి అని చెప్పేసి నువ్వు డేంజర్ జోన్లో పడతావనే ఉద్దేశంతో, సేఫ్ గేమ్ ఆడాలనే ఉద్దేశంతో నువ్వు సారీ మీరు కళ్యాణ్ గారిని వాడుకున్నారు అనేది ఇక్కడ తేటతెల్లమైపోయింది. సో దీనివల్ల ఇమ్మానుయేల్ గారికి డెఫినెట్గా నెగిటివిటీ వస్తుంది. సో చాలామంది ఇమ్మానుయేల్ తనూజ గారిని ఆడుకున్నారు అని చెప్తున్నారు. ఇక్కడ ఇమ్మానుయేల్ తనూజ గారిని ఆడుకోలే. సో ఆమె అడిగిన స్ట్రైట్ పాయింట్స్కి సమాధానం లేదు. సో రమ్య గారు ఎంత క్లోజ్, రమ్య గారు బాగా క్లోజా ఇమ్మానుయేల్ గారికి, తనూజ గారు బాగా క్లోజా అండి? సో నామినేషన్ పేపర్స్ అంట సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో అంట చెరో ఒకటి ఇచ్చాడంట, లేకపోతే పార్షియాలిటీ అనుకుంటారంట. ఎలా అనుకుంటారండి? ఇమ్మానుయేల్ మీరు ఈజీగా దాన్ని డిఫెండ్ చేసుకోవచ్చు. తనూజ గారు మీకు మీకు ఎప్పటి నుంచో క్లోజ్ కాబట్టి తనూజ గారికి ఇచ్చి రమ్య గారికి ఇవ్వకుండా చేయొచ్చు మీరు ఆ నామినేషన్ పేపర్స్. అయినా ఇచ్చారంటే అర్థం ఏంటంటే రమ్య గారు డెఫినెట్గా తనూజ అని నామినేట్ చేయబోతుంది అనేది మీకు తెలుసు. కానీ అది పెద్ద ఫరక్ పడుతుంది తనూజ గారికి. మన కళ్యాణ్ నామినేట్ చేస్తూనే, కళ్యాణ్ గారు నామినేట్ చేస్తేనే దానికి బాగా వ్యాలిడిటీ ఉంటుంది. సో తనూజ గారి మీద నెగిటివిటీ క్రియేట్ చేయొచ్చు అని ఒక సంకుచిత భావంతో మీరు అది నామినేషన్ పేపర్ని కళ్యాణ్ గారికి ఇచ్చారు. సో మీ టైం బాగోక కళ్యాణ్ గారు మనసు మార్చుకొని సంజన గారిని నామినేట్ చేసేసరికి మీరు చాలా హర్ట్ అయిపోయి, సో పబ్లిక్ అందరి ముందు ఇంక్లూడింగ్ తనూజ గారి ముందే అడిగేయటంతో తనూజ గారికి యొక్క తనూజ గారికి మీ యొక్క అసలు రూపం బయటపడిపోయింది. సో ఏం అడగకుండా ఉంటే కొంచెం బెనిఫిట్ ఆఫ్ డౌట్తో తనూజ గారు కూడా అలా ఉండేది. ఎప్పుడైతే మీరు అందరి ముందు వెంటనే సంజన గారిని నామినేట్ చేసిన వెంటనే, అదేంటి నామినేషన్ పేపర్ తీసుకునేటప్పుడు మీరు తనూజాని నామినేట్ చేస్తాను అంటేనే నేను ఇచ్చాను అంటే అర్థం ఏంటి? It is crystal clear. అంటే తనూజ గారిని నామినేట్ చేయాలి. ఎందుకు చెయ్యాలి? ఇంతమంది హౌస్ మేట్స్ ఉండగా తనూజ గారిని ఎందుకు నామినేట్ చేయాలి? ఎందుకంటే తనూజ గారు మీరు కాంపిటేటర్గా ఫీల్ అవుతున్నారు. సో అప్పుడు బెస్ట్ ఫ్రెండ్ ఇవన్నీ బూటకం అనేది ఆడియన్స్కి రీచ్ అయిపోయింది. దీనివల్ల ఇమ్మానుయేల్ గారు డెఫినెట్గా నెగిటివిటీలో పడ్డారు. సో దీన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మోస్ట్లీ ఈ వీక్లో రకరకాలుగా ప్రయత్నాలు చేయొచ్చు. సో చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో. సో the నాకు ఇమ్మానుయేల్ గారికి తనూజ గారి మధ్యలో జరిగిన ఆర్గ్యుమెంట్ యొక్క ఎనాలిసిస్. సో దీనికి మీరు ఏమనుకుంటారు కామెంట్ చేయండి. సో అలాగే నా ఛానల్ భలారే డింబకాని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.